ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని జగన్ ఇంట్లోనే ప్రెస్ మీట్లు పెడుతున్నాడు కదా, దానిపై మీ స్పందన ఏంటి?
ఏదో అంటారు చూసారా, చాదగానోడు ఎన్నో మాటలు చెబుతూ ఉంటాడు. ఇప్పుడు ప్రజలు ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, పరిపాలన చేయమన్నారు, ఒక మంచి ఒక ఛాన్స్ ఇచ్చారు. నువ్వు ఎలా చేయాలి? ప్రతిపక్షాల మీద దాడి చేయటం, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేయటం, వాళ్ళ మానసికంగా వాళ్ళ మీద ఒత్తిడి తేవటం తప్ప ప్రజలకు వచ్చే పరిపాలన ఏమీ చేయలేదు. ఇప్పుడు సంక్షేమాలు ఇస్తున్నాను, ఆ సంక్షేమాలే నాకు రేపటి రోజున నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయని ప్రగల్భాలు పలికావు. కానీ ప్రజలకి కావాల్సింది ఏంది? కూడు గుడ్డ నీరు, వాళ్ళు పని చేసుకునే విధాన పని కల్పించటం, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి పరచటం, డెవలప్ చేయటం, ఇండస్ట్రీలు తీసుకురావటం, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించటం, తద్వారా వచ్చే దాన్ని బట్టి దాన్ని సంక్షేమంలో ఉపయోగించి చెయ్యాలి. అన్నీ వదిలేసి రాష్ట్రానికి కోలుకోని రీతిలో అప్పులు తీసుకొచ్చేసి ఆ అప్పులే సంక్షేమం అని చెప్పి గారడి, మనం చిన్నప్పుడు చెప్తూ ఉంటారు మన తల్లిదండ్రులు, గారడి, ఆ గారడి వచ్చేసి జనాల్ని మభ్యపెట్టి తను ఇప్పటి వరకు తీసుకొచ్చాడు. అది కూడా ఎవరు కూడా అతన్ని నమ్మలేదు. రాష్ట్రంలో మధ్యతరగతి కుటుంబంలో ఉన్నారు, వాళ్ళు బ్రతకాలి. నువ్వు పది రూపాయలు ఇచ్చావు, వెనక వంద రూపాయలు దోచేస్తున్నావు. అది వాళ్ళంతా గ్రహించారు. గ్రహించి నిన్ను కాదనుకునే కదా ఈ రోజున నీకు ప్రతిపక్షం కూడా లేకుండా పదకొండు సీట్లుగా పరిమితం చేశారు కదా. అప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని, అయ్యో నేను ప్రజలకి ఏం చేయలే, వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాను, వాళ్ళకి ఏం చేయలేదు కాబట్టి నన్ను ఈ స్థితిలో ఉంచారు, వాళ్ళకి ఏదన్నా చెయ్యాలని జ్ఞానం బుద్ధి ఉన్నవారు ఏం చేస్తారండి? తీసుకోవాలి. ఓట గెలుపు తీసుకున్నంత ఈజీగా ఓటమిని కూడా తీసుకోవాలి. తీసుకొని అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన్ని నిల్చొని ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎండగట్టి, ఇదిగో ఇది వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇది మీకు తప్పు, కాబట్టి దీని మీద నేను పోరాటం చేస్తున్నాను, మీరు కూడా సహకరించండి అంటే ప్రజలు నమ్ముతారు. నువ్వు ఎక్కడో తాడపల్లి ప్యాలెస్లో ఉంచి ఉండి నేను మీటింగ్లు పెడతాను, ప్రెస్లు పెడతాను అంటే నూట యాభై ఒక సీట్లు ఇచ్చినప్పుడు కూడా నువ్వేం చేసావు? జనంలోకి వచ్చారా? ప్రజల్లోకి వచ్చి ఇదిగోమ్మా నేను ఇది చేస్తున్నాను, దీనికి మీరు సపోర్ట్గా ఉండండి అని ఏ రోజైనా చెప్పాడా? ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తున్నారు మీడియా పరంగా ఏ ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టి చేశాడా? పదాలు కట్టుకోవటం, చెట్లు నరికేయించటం అంతా ప్యాలెస్లోనే చేశాడు. కానీ రాజకీయం అందుకని ఆయన ప్యాలెస్కే పరిచయం చేశారు ఆంధ్ర ప్రజలు.
ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం కావాలంటున్నారు కదా, మరి ఇప్పుడు వచ్చి ఆయనకు ఇచ్చిన సీట్లకి ఇవ్వడం సాధ్యపడదు కదా, మరి తెలియకుండా అడుగుతున్నారంటారు ఆయన.
అదేనండి, అతను ఒక సైకో, దాని గురించి చెబుతుంది.
ఉమ్.
అతనికి రాజకీయంగా అతనికి తెలియదండి, మెచ్యూరీ లేదు వాస్తవంగా. ఒక జనంలో వచ్చిన నాయకుడు అనుకోండి, జననాయకుడైతే అతనికి ప్రజల గురించి లేకుంటే హక్కుల గురించి రాజ్యాంగం గురించి క్లుప్తంగా తెలుస్తుంది. కానీ ఇతను ఒక పారిశ్రామికవేత్త, ఇతను వాళ్ళ నాన్నగారిని అడ్డు పెట్టుకొని, వైఎస్ రాజశేఖర్ గారిని అడ్డు పెట్టుకొని కోటాను కోట్లు సంపాదించుకొని ఆ సంపాదన బయటకు పోతే ఎట్లా అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఇతను ముఖ్యమంత్రిగా రావాలన్న ఇతను డబ్బు సంపాదించుకున్నది దీని మీద ఈడీ కేసులు అవి లేకుండా చేసుకోవడం కోసం రాజకీయాల్లోకి వచ్చాడు. అది కూడా జనం ఏం చేశారంటే ఒక ఛాన్స్ అనేసరికి ఆయన మాటలు నమ్మి మోసపోయారు. కానీ అతను వచ్చిన తర్వాత అతను చేసింది మొత్తం అది మీ అందరికీ తెలిసిందే, మీడియా పరంగా అందరికీ తెలిసిందే. కానీ అది జనం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలే. కాబట్టి ప్రతిపక్ష హోదా అంటే ఏంటండి, అసెంబ్లీలో ఇన్ని స్థానాలు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా. ఆయన ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అన్నాడు, మేము అందరం కూడా ఎట్లా అంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు చంద్రబాబు నాయుడు అని ఆయన వ్యక్తిగతంగా అతని మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పదకొండు సీట్లు వచ్చిన వాడికి ఎలా ఇస్తారు? అడగటానికి సిగ్గుండాలి కదా. నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయి ఇప్పుడు నీది, నువ్వు ఎమ్మెల్యేకి వెళ్ళు, ప్రజల పక్షాన్ని నిల్చో, ప్రజా పోరాటం చెయ్యి, ప్రజల్లోకి రండి. ఏమి లేకుండా నాకు ఇవ్వండి నేను వస్తానంటే కరెక్ట్ కాదు కదా, జనం నమ్మరు కదా.
ఈరోజు తన సొంత చెల్లి షర్మిలనే తన మీద వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎలా చూడొచ్చు అసలు?
ఇది మాత్రం ఖచ్చితంగా షర్మిల గారికి హ్యాట్సప్ చెప్పాల్సిందేనండి. ఎందుకంటే వాళ్ళ సొంత బాబాయిని చంపితే ఆనాడు జరిగిన ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి, ఇది చంద్రబాబు నాయుడు లోకేష్ చంపించిన హత్య, ఇది హత్య రాజకీయం, హత్య చేశాడని బల్లా గుద్ది చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు చెప్పటం వల్ల ఏంటో తెలుసుకొని మళ్ళీ వచ్చి లేదు ఇది హార్ట్ అటాక్ వచ్చి హార్ట్ ప్రాబ్లం వల్ల ఒక ఎంపీకి పెదనాన్న అయ్యుండి, ఒక ప్రతిపక్ష నాయకుడు బాబాయ్ అయ్యుండి, ఆ ఇంట్లో ఒక మెయిన్ క్యాండిడేట్, ఒక ఎంపీ పార్లమెంట్ మెంబరు మాజీ అయిన చనిపోతే ఏం జరిగిందో తెలుసుకోకుండా ప్రెస్ మీట్ పెట్టి అంత మూర్ఖత్వం అండి వీళ్ళది. ఏమండి, అవినాష్ ఉన్నాడు, అవినాష్ రెడ్డి, ఆయనకి తెలియదా ఇంట్లో ఏం జరిగిందో తెలియకుండానే వచ్చేసి ఇది హార్ట్ అటాక్ అనే డ్రామా ఆడతారండి. వాళ్ళ కూతురు సునీత వచ్చిన దాకా ఈ డ్రామాకి పులి స్టాప్ పెట్టలేదండి వాళ్ళు. ఒక ఒకవేళ ఒక పూట లేట్ అయ్యి ఉంటే దాన సంస్కారాలు చేసి ఇది నిజంగా చంద్రబాబు నాయుడు లోకేష్ చంపించేశారని ఖచ్చితంగా చేసే అంత దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చారండి ఈ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి. దాని మీద గలం విప్పారు సునీత గారు కానీ కోర్టుకి ఆమె అర్జీ పెట్టారు. అది ఏ విధంగా జరిగింది, ఎవరు చంపారు అనేది చెప్పారు. సునీత గారు కూడా దాని మీద గట్టిగా పోరాటం చేస్తుంది. ఈ రోజున మీ అందరికీ తెలిసిన విషయం, సిబిఐ కోర్టు వచ్చేసి వాళ్ళు అవినాష్ రెడ్డిని ఇతను దోషిగా ఉన్నాడు కాబట్టి ఇతను అరెస్ట్ చేయాలని గవర్నమెంట్ని పర్మిషన్ అడిగితే ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం సహకరించకుండా చేతులెత్తేసిందంటే ఎలాంటి రాజకీయం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తన అధికారాన్ని అంతా ఉపయోగించి వాళ్ళ తమ్ముణ్ణి కాపాడుకున్నంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఇంకెవరన్నా ఉన్నారా?
ఇదంతా కూడా జనం గమనించారండి. సునీత గారు చేసినే కానీ షర్మిల గారు చేసిందే కానీ ప్రజలంతా నమ్మారండి. అందుకనే ఆయన ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. ఆయన ఇంకొకసారి నమ్మే పరిస్థితి కూడా లేదు.
అన్న ఏంటి లక్ష్మీభారత్ గారు మాట్లాడుతున్నారు మొన్న, ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి స్వర్ణయుగంలా గడిచింది, చంద్రబాబు నాయుడు యాభై రోజుల పరిపాలనలో రాక్షస పాలన చూస్తున్నాం అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఆ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
సిగ్గు శరం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది లక్ష్మీపార్వతే. అవునంటారా కాదంటారు? మీడియా పరంగా మీరు చెప్పండి. ఏమాత్రం సిగ్గు లజ్జ కూడా లేదు తనకి. తను ఏ స్థితిలో నుంచి ఏ స్థితికి వచ్చింది మీ అందరికీ తెలిసిన విషయమే. రాజకీయాలు ఒకలాగా ఉండవు. అది కుటుంబ రాజకీయాలు కాదు, ప్రజా రాజకీయాలు. ప్రజా రాజకీయాల్లో ఒక నాయకుడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ప్రజా జీవనం గడుస్తుంది. అలాంటిది ఆ తరహాలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీఆర్ గారితో విభేదించి పక్కకు రావటం కానీ తీసుకోవటం కానీ జరిగింది. అది అందులో నీ పాత్ర ఎంత ఉందనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, అవును కదా? ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత అన్న ఎన్టీఆర్ పార్టీ పెట్టావు, నీ బతుక్కి నీకెన్ని ఓట్లు వచ్చి నువ్వు వేస్తే నిన్నేమన్నా ప్రజలు నమ్మారా? నీ బ్రతికేంటి? నువ్వా చంద్రబాబు గురించి చెప్పేది? ఆ రోజు చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలు కూడా కట్టుబడ్డారు. కట్టుబడి ఆయనకు ప్రజా పట్టం కట్టారు. రెండుసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. మరి నీ మీద ప్రేమ ఉండి నువ్వు అంత నీతి నిజాయితీ పరులారు అయితే నిన్ను కనీసం ఎమ్మెల్యేగానే గెలిపిస్తారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. లేదే మరి నువ్వు ఆ మాట్లాడేది? షర్మిల గారు షర్మిల గారు కూడా చెప్పారు, అమ్మా నువ్వు మాట్లాడేది నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కన్న బాబాయిని చంపితేనే నువ్వు నోరెత్తలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గురించి, అతను నా కొడుకు చేస్తాడని ఏదో నీతులు చెబుతున్నావు, కానీ నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, రాజకీయంగా మాట్లాడాలి కానీ స్వార్థపూరితంగా మాట్లాడొద్దని ఆ రోజు వాళ్ళు కూడా ఎత్తబలికారు. అయినా బుద్ధి లేని ఈ ఈ లక్ష్మీపార్వతి మాట్లాడుతున్నా అంటే ఆమెను ఎవరు కూడా తీసుకోరు, ప్రజలు దాన్ని గ్రహించరు. ఆమెను ఎప్పుడో పక్కన పెట్టారు, దాన్ని అందరూ కూడా ఆ మాటలు ఎవరు కూడా తీసుకోరు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
ఓకే.